బెంగాల్ రాష్ట్రం కలకత్తాలోని ప్రభుత్వాసుపత్రిలో మహిళా డాక్టర్ను హత్య చేసిన నిందితులను తక్షణమే శిక్షించాలని నంద్యాల ప్రభుత్వాసుపత్రి ఆవరణలో జూనియర్ డాక్టర్లు నిరసన తెలియజేశారు. నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో జూనియర్ డాక్టర్ల నిరసన వరుసగా ఐదవ రోజు కొనసాగింది. బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా ప్రభుత్వాసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న మహిళా జూనియర్ డాక్టర్పై దుండగులు అత్యాచారం చేసి అనంతరం హత్య చేసిన సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ సంఘటనను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. మహిళా డాక్టర్ను హత్య చేసిన దుండగులను శిక్షించాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు.
అబ్బాయిలకు కూడా ఉంది రిస్క్. అబ్బాయిలది అంత పట్టించుకోరు. అమ్మాయిలది ఏంటంటే పెద్ద ఇష్యూ అయినప్పుడే రియాక్ట్ అవుతుంది పబ్లిక్ కూడా. చిన్న ఇష్యూలో ఎవరు రియాక్ట్ కారు, ఎవరు రియాక్ట్ కారు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే అది చూసి చూడండి చాలా అవుతున్నాయి లోపల లోపల, కానీ ఏంటంటే కనిపించవు. ఇప్పుడు అమ్మాయి ఒకటి ఇప్పుడు ఎంత ఇష్యూ పెద్ద ఇష్యూ కాబట్టి రియాక్ట్ అవుతుంది సొసైటీ, కానీ లేకపోతే కాదు. సొసైటీ రియాక్ట్ కాదు, ఎవరు రియాక్ట్ కాదు. అందుకోసం చిన్న చిన్న దాంట్లతోనే పెద్దది అవుతుంది. ముందే దాని చిన్నదాన్ని చిన్న దగ్గరే సప్రెస్ చేసేస్తే ఇంత ఇష్యూ కాదు. సెక్యూరిటీ ఉండొచ్చు, ఫెసిలిటీస్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అవి అవన్నీ ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అరికట్టాలి అంటే ఒక లైఫ్ లైన్ ఉండాలి, ఒక లైఫ్ లైన్ ఉండాలి. ఒక వాట్సాప్ కానీ గ్రూప్ అనేది అని ఉంటే అందులో పెడితే రియాక్ట్ అవుతున్నారు అంటే ఆ ఇష్యూ అక్కడే రిజాల్వ్ అయిపోద్ది. మరి అంత దూరం పోదు. ఒక అమ్మాయి అంత డేంజరస్గా పాడైపోయి మర్డర్ అయ్యే అంత పరిస్థితికి రా.
కలకత్తా ప్రభుత్వాసుపత్రిలో దారుణ హత్యకు గురైన మహిళా జూనియర్ డాక్టర్కు మద్దతుగా నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల విద్యార్థినులు కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. పలువురు మాట్లాడుతూ మహిళా డాక్టర్ను హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, ప్రగతిరెడ్డి, డాక్టర్ రవికృష్ణ, పలువురు వైద్యులు పాల్గొన్నారు.
మొన్న కలకత్తాలో జరిగిన ఒక రేప్ అండ్ మర్డర్ కేసుని ఉద్దేశించి క్యాండిల్స్ కూడా వెలిగించడం జరిగింది. పిల్లలు అలాగే డాక్టర్స్ అందరూ మేము ఈ ప్రొటెస్ట్లో పాల్గొన్నాము.
నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో జరిగిన వైద్యుల సమీక్షా సమావేశానికి వచ్చిన జిల్లా కలెక్టర్ రాజకుమారికి జూనియర్ వైద్యులు వినతి పత్రం అందజేశారు. సంఘటన జరిగి వారం రోజులు గడుస్తున్నా దుండగులను గుర్తించకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు.
అండ్ చిన్న వినతి పత్రం లాగా మా డాక్టర్ జీవనం కూడా తగ్గింది. అడిగినవన్నీ రెస్పాండ్ అవుతున్నారు. కాకపోతే ఇంకొంచెం స్ట్రెంథెన్ చేద్దామని అనుకుంటున్నాం. అదొకటి తీసుకొద్దాం.
ఇంతమంది అడుగు పిల్లలు.
ఎనీ ఇష్యూ ఏది ఉన్నా కూడా మా నోటీస్లో పెట్టండి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.